Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. కళ్ళు తిరిగి పడిపోయిన ఆనంది, ఆనంది ప్రెగ్నెంట్ అని తెలుసుకొని సంతోషంలో సునంద, శశికాంత్, చైతన్య, షాక్లో ఆదిత్య, జీవన. అసలు ఏం జరిగింది? ఆనంది ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? ఆదిత్య ఆనందిని భార్యగా అంగీకరించాడా? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఆదిత్యతో దగ్గరగా చనువుగా ఉండడం చూసి ఆదిత్యకి కోపం వస్తుంది. ఇక ఆనందితో, ఆనంది, మనం ఎందుకో బాగా చనువుగా ఉంటున్నాం, అది నాకు ఇష్టం లేదు ఆనంది. మన ఇద్దరి మధ్య అగ్రిమెంట్ ఉంది కదా, ఆ హద్దులు దాటి నువ్వెందుకు నాతో చనువుగా ఉండాలని చూస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, అదేంటి ఆదిత్య గారు, మన ఇద్దరం భార్యాభర్తలం, ఒక భార్యాభర్తల మధ్య ఎలాంటి సరదాలు సంతోషాలు ఉంటాయో అవే కదా నేను చేసేది అని అంటే, లేదు ఆనంది, మనం భార్యాభర్తలం కాదు, జస్ట్ మంచి ఫ్రెండ్స్ మాత్రమే. నువ్వు మర్చిపోయావా, మన ఇద్దరి మధ్య అగ్రిమెంట్ అనే అడ్డుగీత ఉంది, ఆ గీత దాటి నేను ఎప్పుడూ నీ వైపు రాను, నువ్వు కూడా నా వైపు రావద్దు, ఇంకెప్పుడు కూడా నాతో క్లోజ్గా ఉండడానికి చనువుగా ఉండడానికి ట్రై చేయకు అని ఆదిత్య చెప్పగానే ఆనంది చాలా బాధపడిపోతుంది. ఇక కన్నీళ్ళు పెట్టుకొని, ఏంటి ఆదిత్య గారు, నేను మీ తాళి కట్టిన భార్యని, నేను మీతో సంతోషంగా ఉండాలనుకోవడం తప్పేముంది? మీరు ఎన్ని రోజులు ఇలా ఉంటారో నేను చూస్తాను, ఏదో ఒకరోజు మీరే నన్ను భార్యగా అంగీకరిస్తారు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే ఆదిత్య ఆఫీస్కి వెళ్లకుండా బస్తీలో కడుతున్న ఫ్యాక్టరీ దగ్గరికి ఒకసారి వెళ్ళి రావాలి అని ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక ఆదిత్య ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తూ ఉంటే సీను, అలేఖ్య ఇద్దరూ కూడా సరదాగా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అలా వస్తూ ఉంటే ఆదిత్య కూడా అదే రూట్లో వెళ్తూ ఉంటాడు. అనుకోకుండా కార్ ట్రబుల్ ఇవ్వడంతో డ్రైవర్ కార్ దిగి కార్ని చెకప్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ సీను అయితే అలేఖ్యని రోడ్డుపై ఉంచి, చిలకమ్మ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి పక్కకు వెళ్తాడు. ఇక అలేఖ్య అక్కడే నిల్చొని అటు ఇటు చూస్తూ ఉంటే ఆదిత్య కారులో కూర్చొని ఉంటాడు. ఇక అనుకోకుండా ఆదిత్య కార్ అద్దంలో చూసేసరికి అలేఖ్య కనిపిస్తుంది. అలేఖ్యని చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలేఖ్య అని చెప్పి ఇక వెంటనే అటు ఇటు తిరిగి చూస్తూ ఉంటాడు. కానీ అలేఖ్య అక్కడి నుంచి సీను పిలవడంతో వెళ్ళిపోతుంది.
ఇక ఆదిత్య అటు ఇటు చూసి, ఇదేంటి నా కళ్ళకి అలేఖ్య కనిపించిందా లేక నేను భ్రమపడుతున్నానా అని ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా అలేఖ్య కనిపించకపోవడంతో ఆదిత్య లేదు, అలేఖ్య ఇక్కడెందుకుంటుంది, తను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండి ఉంటుంది, నా కళ్ళకే నేను భ్రమపడుతున్నాను, ఎప్పుడు అలేఖ్య జ్ఞాపకాల్లో ఉండడం వల్ల అలేఖ్య నాకు కనిపిస్తుంది అని ఆదిత్య అనుకుంటాడు. ఇక ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆదిత్య అలేఖ్య గురించే ఆలోచిస్తూ పరధ్యానంగా ఉంటాడు. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఏం చూస్తుర్రు అని అంటే, ఏం లేదానంది అని అంటాడు. ఇక ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. ఆదిత్యకి మాత్రం పదే పదే తన కళ్ళకి కనిపించింది అలేఖ్య అని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే ఆదిత్య అయితే తను ఇంతకుముందు అలేఖ్యని ప్రేమించిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. అలేఖ్యని దూరం చేసుకోవడం ఆదిత్య తట్టుకోలేకపోతాడు. ఇక వెంటనే ఆ కోపంలో వెళ్ళి తన కబోర్డ్లో ఉన్న ఒక వైన్ సీసాని తీసి బాగా ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ మళ్ళీ అలేఖ్య గుర్తొస్తూ ఉంటే ఆదిత్య అలాగే డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇక అలా డ్రింక్ చేసిన తర్వాత ఇంతలోనే ఆనంది అక్కడికి వస్తూ ఉంటుంది. ఆదిత్య తాగిన మైకంలో ఆనందిని చూసి తను ప్రేమించిన అలేఖ్యలాగే కనిపిస్తూ ఉంటుంది. ఇక తన కళ్ళ ముందు ఉంది అలేఖ్య అనుకుని ఆదిత్య చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్య దగ్గరికి వచ్చి, ఏంటి ఆదిత్య గారు అలా చూస్తున్నారేంటి అని అంటే, ఇక ఆదిత్య మాత్రం అలేఖ్యనే ఊహించుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది చెయ్యి పట్టుకొని బెడ్పై కూర్చోబెట్టి, ఇన్ని రోజులు నీకు నేను ఎలా దూరంగా ఉన్నానో అర్థం కావట్లేదు, ఇంకొక క్షణం కూడా నీకు దూరంగా ఉండలేను అని ఆదిత్య మాట్లాడుతూ ఉంటే ఆనందికి చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారేంటి అని అంటే, కొత్తగా కాదు, ఈరోజే తెలుసుకున్నాను నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాను అని ఆదిత్య చెప్పగానే ఆనంది చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. గిదేంది ఆదిత్య గారు ఈరోజు చిత్రంగా మాట్లాడుతుర్రు, ఎన్నడూ లేంది నేనంటే ఎంతో ఇష్టం ఉన్నట్లుగా ఆదిత్య గారు మాట్లాడుతుర్రేంది అని చెప్పి ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా తను చూస్తుంది, తను మాట్లాడుతుంది అలేఖ్యని అనుకొని ఆనందికి దగ్గరైపోతాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఆదిత్యకి రాత్రి జరిగింది మొత్తం కూడా గుర్తొస్తూ ఉంటుంది.
ఇక వెంటనే చాలా టెన్షన్గా కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి నేనేం చేశాను, మనసులో అలేఖ్యని పెట్టుకొని ఆనందితో అలా ఎలా ప్రవర్తించాను, చ సరిదిద్దుకోలేని తప్పు చేశాను. మా మధ్య అగ్రిమెంట్ అనే కాగితాలు ఉన్నాయి, అవన్నీ కూడా దాటుకొని నేను ఎంతో పెద్ద తప్పు చేశాను అని ఆదిత్య అనుకుంటూ ఉంటే ఇంతలోనే ఆనంది ఆదిత్యకి కాఫీ తీసుకొచ్చి, ఇదిగో ఆదిత్య గారు కాఫీ తీసుకోండి అని అంటుంది. ఇక ఆదిత్య మాత్రం ఆనంది కళ్ళలోకి చూడలేకపోతాడు. కాఫీ తీసుకోగానే ఆనంది మాత్రం చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఆదిత్య, ఆనంది ఒక్క నిమిషం అని అంటాడు. ఇక ఆనంది చాలా సిగ్గుపడుతూ ఆగిపోయి ఆదిత్య వైపు చూస్తూ, ఏంటి ఆదిత్య గారు అని అంటే, I'm sorry ఆనంది, రాత్రి అనుకోకుండా నాకు తెలియకుండానే జరిగిపోయింది, నేనేమీ కావాలని చేయలేదు అని చెప్పగానే ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఎవరో పరా పరాయి అమ్మాయితో మాట్లాడినట్టు అలా మాట్లాడతారేంటి, నేను మీ భార్యని, ఇన్ని రోజులు నేను ఈ రోజు కోసమే ఎదురు చూశాను, మన మధ్య ఉన్న ఆ అగ్రిమెంట్ అనే హద్దులు దాటి మనం ఇప్పుడు భార్యాభర్తలమయ్యాం, మీరు అదంతా మర్చిపోండి, నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను అని ఆనంది చెప్పగానే ఆదిత్య మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు, లేదానంది, నా మనసులో ఇంకా నేను ప్రేమించిన అలేఖ్యనే ఉంది, తను నా మనసులో ఉండగా నిన్ను భార్యగా ఎలా ఒప్పుకోగలను, రాత్రి జరిగింది ఒక పీడకలలా మర్చిపోదాం అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు అందరూ కూడా ఆఫీస్కి వెళ్తారు. ఇక ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆనందికి అనుకోకుండా కళ్ళు తిరగడం మొదలవుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే కుప్పకూలి పడిపోతుంది. అది చూసి సునంద, ఆదిత్య, చైతన్య, జీవన, శశికాంత్ అందరూ కూడా షాక్ అయిపోయి ఆనంది దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక ఆనంది ఆనంది అని ఆనందిని లేపుతూ ఉన్నా కూడా ఆనందికి మాత్రం ఎంతకీ స్పృహ రాదు. దాంతో కంగారు పడి వెంటనే ఆనందిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్ ఆనందికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే అందరూ కూడా బయట చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక సునంద, ఏంటిలా జరిగింది, ఆనందికి ఏమై ఉంటుంది అని అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, అమ్మ నువ్వేం కంగారు పడకు, తను ఉదయం టిఫిన్ చేసి ఉండదు, అందుకే నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయినట్లుంది, నువ్వేం భయపడకమ్మా అని అందరూ కూడా సునందాకి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక మరో పక్క జీవన కూడా చాలా టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి ఇంత సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది, ఇది నిజంగా నీరసంతో వచ్చిన కళ్ళు తిరుగుడేనా, లేకపోతే ఏదైనా బాంబు పేల్చబోతుందా అని జీవన అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ బయటికి రాగానే ఇక అందరూ కూడా చాలా కంగారు పడుతూ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇక సునంద, చెప్పండి డాక్టర్, మా కోడలికి ఏమైంది, తనకే ప్రమాదం లేదు కదా అని అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ చెప్తూ ఉంటుంది, మీరేం కంగారు పడకండి, ఇప్పుడు మీ అందరికీ ఒక శుభవార్త చెప్పబోతున్నాను అని చెప్పగానే ఇక అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక శశికాంత్, శుభవార్త ఏంటి డాక్టర్ అది అని అంటే అప్పుడు డాక్టర్ తను తల్లి కాబోతుంది అని చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవనకైతే మైండ్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అనుకున్నాను, నేను అనుకున్నదే జరిగింది, ఇలాంటి బాంబేదో ఆ కుట్టి పేలుస్తుందని అనుకున్నాను, పేల్చేసింది అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఏమీ అర్థం కాదు. ఇక టెన్షన్ పడుతూ ఇదేంటి ఇలా జరిగింది అంటే ఆ రోజు నేను చేసిన తప్పుకి ఇప్పుడు ఆనంది తల్లి కాబోతుందా అని ఆదిత్య అనుకుంటూ ఉంటే సునంద, శశికాంత్, చైతన్యాలు మాత్రం పట్టరాని సంతోషంతో పొంగిపోతూ ఉంటారు. ఇక చైతన్య అయితే ఆదిత్యకి కంగ్రాచులేషన్స్ చెప్తూ, అన్నయ్య కంగ్రాచులేషన్స్ అన్నయ్య, నువ్వు ఇప్పుడు తండ్రివి కాబోతున్నావు అని అంటూ ఉంటే ఇక ఆదిత్య మాత్రం ఏం మాట్లాడాలో సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ ఉంటాడు. ఇక సునంద శశికాంత్లైతే చాలా పట్టరాని సంతోషంతో పొంగిపోతూ ఉంటారు. రే ఆది, చాలా thanks రా, మన ఇంటికి త్వరలోనే వారసులు రాబోతున్నారు అని ఇద్దరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలోనే ఆనందికి మెలకువ రాగానే అందరూ కూడా ఆనంది దగ్గరికి వెళ్తారు. ఇక శశికాంత్ సునందాలు ఆనందితో చాలా ప్రేమగా, అమ్మా thanks అమ్మా, నువ్వు మమ్మల్ని నానమ్మ తాతయ్యల్ని చేస్తున్నావు అని చెప్పగానే ఇక ఆనంది కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆదిత్య మాత్రం సంతోషంగా ఉన్నట్లు కనిపించదు. ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆనంది, ఏంటి ఆదిత్య గారు, నేను తల్లిని కాబోతున్నందుకు, మనం పేరెంట్స్ కాబోతున్నందుకు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, కానీ మీ మొహంలో ఆ సంతోషం కనిపించడం లేదు, ఏంటి మీకు ఇష్టం లేదా అని అంటే అప్పుడు ఆదిత్య ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆదిత్య అలా వెళ్ళిపోవడంతో ఆనందికి ఏమీ అర్థం కాదు. ఇక ఇదిలా ఉండగా మరో పక్క జీవన అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది, ఇప్పుడు ఆ కుట్టి ఇంటికి వారసులు ఇస్తే ఇక నాకు వాల్యూ ఏముంటుంది, ఈ ఇంట్లో ముందుగా వారసుల్ని ఇచ్చి అత్తయ్య దగ్గర నేను మంచి అనిపించుకోవాలి అనుకున్నాను, కానీ ఆ ఛాన్స్ అంతా కూడా కుట్టియే కొట్టేసింది. లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఈ కుట్టి అన్నిట్లలో ముందుండొచ్చు, చదువులో, ఈ ఇంటి కోడలుగా వచ్చే విషయంలో, మంచితనంలో ముందుండొచ్చు, కానీ ఈ ఇంటికి వారసులనిచ్చే విషయంలో మాత్రం ఆ కుట్టి ఎప్పటికీ ముందు ఉండకూడదు. ఏం చేయాలి ఏం చేయాలి అని జీవన ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జీవనకి ఒక ఐడియా వస్తుంది. ఇలాంటి విషయాల్లో పెద్దమ్మ అయితే బాగా చెప్తుంది అని చెప్పి వెంటనే ఇందుమతికి ఫోన్ చేస్తుంది. జీవన నుండి ఫోన్ రాగానే ఇందుమతి ఇదేంటి ఎల్లా పల్లా లేకుండా ఇది ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటే నీకు టైం అంటూ ఏముండదా, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఫోన్ చేయడం ఏంటా అని చెప్పగానే అప్పుడు జీవన, నాకిక్కడ ఏం చేయాలో అర్థం కావట్లేదు పెద్దమ్మ, అందుకే నీకు చేశాను అని అంటే మళ్ళీ కొత్తగా ఏం జరిగిందే అని అంటే అసలు జరగకూడదే జరిగింది జరిగింది పెద్దమ్మ, మనం ఊహించంది జరిగింది అని చెప్పగానే ఇక ఇందుమతి అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటుంది. అప్పుడు జీవన ఏం జరిగింది అంటే ఇప్పుడు ఆ కుట్టి తల్లి కాబోతుంది అని చెప్పగానే ఇక ఇందుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే అవును పెద్దమ్మ, ఈరోజు ఆఫీస్లో అది కళ్ళు తిరిగి కింద పడిపోయింది, డాక్టర్కి చూపిస్తే అది తల్లి కాబోతుంది అని చెప్పింది. ఇప్పుడిక ఇంట్లో దాన్ని అందరూ మహారాణిలా నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నారు. మా అత్తయ్య మామయ్య సంగతి అయితే ఇక చెప్పనవసరమే లేదు అని చెప్పగానే ఇందుమతి కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. లేదే అలా జరగడానికి వీల్లేదు, ఆ ఇంటికి ముందుగా వారసుల్ని నువ్వే ఇవ్వాలి తప్ప ఆ కుట్టికి ఆ అవకాశం ఇవ్వకూడదు అని అంటే అప్పుడు జీవన అదే పెద్దమ్మ నేను కూడా అనుకుంటున్నాను, కానీ ఏం చేయాలి ఇప్పుడు, దానికంటే ముందు నేను ప్రెగ్నెంట్ని కాలేను కదా అని అంటే అప్పుడు ఇందుమతి వసే కడుపు రాగానే అప్పుడే పిల్లలు పుట్టినట్టు కాదే, ఆ కడుపుని ఎలా పోగొట్టాలో అది ఆలోచించు అని చెప్పగానే జీవన ఏంటి పెద్దమ్మ ఏమంటున్నావు నువ్వు అని అంటే అవునే, ఆ ఇంట్లో నీకు ఇంకా గౌరవం పెరగాలి అన్నా మీ అత్తగారి దృష్టిలో ఆ కుట్టి కంటే నువ్వు గొప్పదానివి అని నిరూపించుకోవాలి అన్నా ఆ ఇంటి ముందుగా వారసుల్ని నువ్వే ఇవ్వాలి అని చెప్పగానే ఇక జీవన అర్థం కాలేదు పెద్దమ్మ అని అంటే ఇక అప్పుడు ఇందుమతి ప్లాన్ని మొత్తం కూడా జీవనకి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చూడు, నేను మీ ఇంటికి నేను ఒక మందు పంపిస్తాను, ఆ మందుని ఆ ఆనంది తాగే పాలల్లో కలిపి ఆ ఆనంది తాగేలా చెయ్యి, అప్పుడు దాని కడుపులో ఉన్న బిడ్డ పోతుంది అని చెప్పగానే ఇక జీవన సరే పెద్దమ్మ ఈ టైంలో నువ్వైతేనే సరైన సలహాలు ఇస్తావని నీకు ఫోన్ చేశాను అని జీవన అంటుంది. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత కాసేపటికే ఇందుమతి ఒక మందునైతే జీవన దగ్గరికి పంపిస్తూ ఉంటుంది.
ఇక ఆ మందు తీసుకొని జీవన ఎలాగైనా ఆనంది తాగే పాలల్లో ఆ విషాన్ని కలిపి ఆనంది కడుపులో ఉన్న బిడ్డ పోయేలా చేయాలని చూస్తూ ఉంటుంది. ఇక అలా చేస్తూ ఉండగా ఇంతలోనే సాయంత్రం అవుతుంది. సాయంత్రం కాగానే పార్వతమ్మ ఆనంది కోసం పాలు కలుపుతూ ఉంటుంది. అది గమనించిన జీవన ఎలాగైనా ఇదే సరైన సమయం అని ఆనంది తాగే పాలల్లో ఆ విషాన్ని కలపడం కోసం అక్కడి నుండి పార్వతమ్మ వెళ్ళిపోయేలా చేయాలి అని పార్వతమ్మ దగ్గరికి వెళ్ళి, పార్వతమ్మ నిన్ను అత్తయ్య గారు పిలుస్తున్నారు అని చెప్పగానే ఇక పార్వతమ్మ సరే చిన్నమ్మగారు అని చెప్పి సునంద దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక పార్వతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోగానే జీవన పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళి పార్వతమ్మ ఆనంది కోసం కలిపే పాలల్లో ఆ విషాన్ని కలిపేస్తుంది. మళ్ళీ ఏమీ తెలియనట్టే పక్కకి వచ్చేస్తుంది. పార్వతమ్మ సునంద దగ్గరికి వెళ్ళి, ఏంటి పెద్దమ్మగారు పిలిచారంట అని చెప్పగానే, ఏంటి నేనెప్పుడు పిలిచాను అని అంటే, అదేంటి పెద్దమ్మగారు జీవనమ్మ చెప్పింది కదా మీరు పిలిచారని అని చెప్పగానే, లేదు నేనేం పిలవలేదు నువ్వు వెళ్ళు అని చెప్పగానే ఇక పార్వతమ్మ ఇదేంది చిన్నమ్మగారు ఎందుకు నన్ను అక్కడి నుంచి పంపించేశారు అని అనుకుంటూ ఉంటుంది. సునందాకి కూడా ఇదేంటి జీవన నేను పార్వతమ్మని పిలిచానని చెప్పడం ఏంటి అని అనుకుంటూ లైట్ తీసుకుంటుంది. ఇక పార్వతమ్మ రోజులాగానే ఆనందికి ఆ పాల గ్లాసుని ఇస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆ పాలు తాగిన తర్వాత జీవన ఆనందిని కనిపెట్టుకొని చూస్తూ ఉంటుంది. కుట్టి, ఈరోజు నీ కడుపులో ఉన్న బిడ్డ పోతుంది, మళ్ళీ ఇక రేపటి నుండి నువ్వు పాత కుట్టిలాగే ఉంటావు, లేకపోతే ఇంట్లో వాళ్ళంతా కూడా నిన్ను యువరాణిలా చూసుకుంటారా, ముందు ఆ భోగభాగ్యాలు దక్కాల్సింది నాకు, నీకు దక్కితే చూస్తూ ఊరుకోను అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. ఆనంది పాలు తాగిన కాసేపటి తర్వాత బాగా కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటుంది. అది చూసిన అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి వెంటనే ఆనందిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఆనందికి కడుపు పోయినట్టే అని జీవన అయితే తెగ మురిసిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక డాక్టర్ ఆనందికి చెకప్ చేసిన తర్వాత ఇక అందరూ కూడా చాలా టెన్షన్గా, ఏమైంది డాక్టర్, మా కోడలికి ఏమైంది అని అడుగుతూ ఉంటారు. అప్పుడు డాక్టర్, అసలు ఏమైందండి, తన కడుపులోకి విషం పోయింది, తను విషం తీసుకుంది, అసలు ఏం జరిగింది అని అంటే అప్పుడు ఇక సునంద అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి డాక్టర్ మా ఆనందిని చంపాలని చూడడం ఏంటి అని అంటే, చూడండి చంపాలనుకుంటుంది ఆమెని కాదు, ఆమె కడుపులో ఉన్న బిడ్డని చంపాలని ఎవరో ఇలా చేశారు, టైంకి మీరు తీసుకొచ్చారు కాబట్టి కడుపులో ఉన్న బిడ్డకి ఏ ప్రమాదం లేదు, కాస్త లేట్ అయినా కూడా చాలా ఘోరం జరిగిపోయేది అని డాక్టర్ చెప్పగానే అందరూ కూడా రిలాక్స్ అయిపోతారు. ఇక సునంద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే శశికాంత్, ఏంటి సునంద ఇది, మన ఆనందికి విషం ఎవరిచ్చారు అని అంటే ఇక సునంద ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే పార్వతమ్మ సునంద దగ్గరికి వచ్చి జీవనమ్మ పిలిచింది అని చెప్పానని చెప్పింది కదా, అది గుర్తొచ్చి ఇక సునంద అవును జీవనానే ఈ పని చేసుంటుంది అనుకొని ఇక వెంటనే జీవన అని గట్టిగా పిలుస్తుంది. అది విని జీవన ఒక్కసారిగా భయపడిపోయి ఏంటత్తయ్య గారు అని అంటే, జీవన నువ్వు ఆనంది తాగే పాలల్లో ఏదైనా కలిపావా అని అంటే, ఏంటత్తయ్య గారు అలా అడుగుతున్నారేంటి, నేనెందుకు కుట్టి కడుపులో బిడ్డని పోగొట్టాలని చూస్తాను అని అంటే ఇక సునందకి చాలా కోపం వచ్చి వెంటనే జీవన చెంప పగలగొడుతుంది. నువ్వే చేశావు జీవన, నిన్న రాత్రి పార్వతమ్మని నేను పిలవకముందే నువ్వు పార్వతమ్మని నేను పిలిచానని ఎందుకు చెప్పావు అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఇదేంటి నిజంగానే ఈ జైలర్ కనిపెట్టేస్తుందా అని అనుకుంటూ ఉండగా ఇక సునంద చెప్పు జీవన అని చెప్పేసరికి ఇక జీవన లేదత్తయ్య గారు నాకేం తెలీదు అని అంటూ ఉంటుంది. ఇక సునంద చూడు, ఈ ఒక్కసారికి క్షమిస్తున్నాను, ఇంకోసారి ఇలాంటివి చేస్తే మాత్రం నేను ఊరుకోను, నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి సునంద అనగానే ఇక జీవన అయితే భయపడిపోయి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది కడుపు పోగొట్టాలని చూసిన జీవనకి సునంద షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.